శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతి నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపురం మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు అనగా అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఈ రోజు స్వస్తి క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠ మాసం దేశబల గోత్రద్వయులు చిరంజీవి కోటగల్ల అవ్యక్ గారి వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. వారి యొక్క కుటుంబ సభ్యులు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు మన మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా ఇంటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవో భవానాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి చిరంజీవి కోటగల్ల అవ్యక్తి గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక్క పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. Annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava.